జగ్గంపేట వందన యూత్ వాలంటరీ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ప్లాస్టిక్ వాడకం వలన కలిగే నష్టాలపై ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పులిప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ICDS CDPO Purnima, incharge MPDO AVVV Prasad మాట్లాడుతూ ప్లాస్టిక్ నిషేధించాలని, ప్లాస్టిక్ వాడకం వలన క్యాన్సర్ వంటి వ్యాధికి గురవుతున్నారని అన్నారు. ప్లాస్టిక్ కవర్లను ఇష్టానుసారంగా రోడ్ల మీద పడేస్తున్నారని, వాటిని జంతువులు తిని మరణిస్తున్నాయని అన్నారు. ప్లాస్టిక్ రేణువులు భూమిలో కరగడానికి 700 సంవత్సరములు పడుతుందని, దీనివల్ల గాలి, నీరు కలుషితమవుతుందన్నారు. ప్లాస్టిక్ నిషేధించడం మనందరి బాధ్యత అని ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో వెలుగు APM CH Jagadeeswari, candle youth voluntary organisation అధ్యక్షులు జుత్తుక నాగేశ్వరరావు, పంచాయతీ కార్యదర్శి Vatsavai Rajan Raju, divisional FTC KLS Ganesh, వందలాది మంది మహిళలు పాల్గొన్నారు.
మన ఈ రోజుల్లో ప్లాస్టిక్ ఎంత విపరీతంగా మన ప్రపంచంలోకి వచ్చింది. అది ఇదివరకు సిటీల్లో ఉండేది, నగరాల్లో ఉండేది, పట్టణాల నుంచి మళ్ళీ మన పల్లెటూరు వాతావరణంలో కూడా వచ్చేసింది. ఇప్పుడు మనం ఎక్కడికి బయటకు వెళ్ళినా రంగురంగులుగా బొమ్మలు కనిపించాయి అనుకోండి, మంచి మంచి ప్లాస్టిక్ బాక్స్ లాగా ఉంటే ఏం చేస్తాం, మనం తెచ్చుకుంటాం, బాగుంటాయి. ఇదివరకు రోజుల్లో స్టీల్ సామాన్లు కొనుక్కునే వాళ్ళంతా. మన చిన్నప్పుడంతా ఎక్కడికైనా బయటకు వెళ్ళినా హోటల్కి వెళ్ళినా బాక్స్ పట్టుకొని వెళ్ళేవాళ్ళం కొనుక్కోవడానికి, టిఫిన్ అవి కొనుక్కోవడానికి. కానీ ఇప్పుడు ఏమవుతుంది, మనం వెళ్ళిన తర్వాత వాడు ఒక ఆకులో ఇడ్లీ పెడతాడు, వేడి వేడిగా చట్నీ వేడి దానిలో పెడతాడు, చట్నీ ఏమో ఒక ప్లాస్టిక్ కవర్లో పెట్టిస్తాడు, అది తీసుకొచ్చి మనం తింటాం. అలాగే బిర్యానీలు అవి తెచ్చుకుంటే ఆ ప్లాస్టిక్ డబ్బాలు ఇస్తూ ఉంటారు. సో మన ఇంట్లో అయితే మనం ఎంత చక్కగా 2-3 సార్లు కడుక్కొని మంచిగా వండుకుంటాం, కానీ అది మనకి రుచించదు. బయట హోటల్లోంచి అక్క చక్కగా ప్లాస్టిక్ వాటిలో తెచ్చుకున్నదే మనకి రుచిస్తుంది. సో మనం అందరం కూడా ఆడవాళ్ళం మనందరం ఏంటంటే బయటికి వెళ్ళేటప్పుడు జనపనార సంచులు కానీ జూట్ బ్యాగ్స్ ఉంటాయి, జూట్ బ్యాగ్స్ కానీ క్లాత్ బ్యాగులు కానీ, మన దగ్గర పాత బట్టలు ఉంటాయి, జీన్ ప్యాంట్లు అవన్నీ ఉంటాయి కదా, అలాంటి బ్యాగులు కుట్టించుకోండి. ఎప్పుడైనా మనం బయటకు వచ్చినప్పుడు ఆ బ్యాగ్ పట్టుకొని తెచ్చుకుంటే మనం ఏం అవసరమో అవన్నీ మనం అందులో కొనుక్కొని పెట్టుకోవచ్చు. అలాగే ప్లాస్టిక్ వస్తువులు మనం ఎగ్జిబిషన్లు అవి చూస్తూ ఉంటాం, అక్కడ చిన్నపిల్లల కోసం అని చెప్పేసి ప్లాస్టిక్ బొమ్మలు వస్తూ ఉంటాయి, ఆ డాల్ఫిన్, డోరేమాన్ ఇలా బొమ్మలు వస్తాయి, అవి కూడా కొంటాం మన పిల్లోడికి ఇష్టం అని చెప్పి. కానీ ఇందులో ఈ ప్లాస్టిక్ తయారీలో కాస్మెడియం, సీసం అనే ద్రవ పదార్థాలతో అవి ఉపయోగించడం వల్ల ఈ పిల్లలు అవి నోట్లో పెట్టుకున్నా కూడా అవి వాళ్ళ ఆరోగ్యానికి ఇబ్బంది అవుతుంది. అలాగే మనం ఎంతసేపు పాలిథిన్ కవర్ల గురించే చెప్తున్నాం, పాల ప్యాకెట్లు ఉన్నాయి. ఇప్పుడు మన పల్లెటూరులో యాక్చువల్గా మనం గేదె పాలు ఆవు పాలు తాగేవాళ్ళం, కానీ ఇప్పుడంతా పాల ప్యాకెట్లు తీసుకుంటున్నాం. ఆ పాల ప్యాకెట్లు తీసుకున్నప్పుడు మనం ఏం చేస్తాము, కార్నర్లో కొంచెం కట్ చేస్తాము, కానీ ఆ ముక్క కూడా అలా కట్ చేయకూడదు. మనం సగం వరకు కట్ చేసుకుని ఆ ప్యాకెట్లో ఉన్న పాలు గిన్నెలో పోసుకొని ఆ ప్యాకెట్ని కడిగి ఆరబెట్టేసి ఒక సంచిలో వేసి, ఎవరైతే ఇప్పుడు మనకి పంచాయతీ ఆఫీసర్లు చెప్తున్నారు ఏమని, తడి చెత్త పొడి చెత్త అని చెప్పేసి, అలాగే ఈ ప్యాకెట్లన్నీ కూడా విడిగా మనం వాళ్ళకి ఇచ్చినట్లయితే దాన్ని రీయూజ్ చేయడానికి లేదా రీసైకిల్ చేయడానికి అది ఉపయోగపడుతుంది. ఇవి ఎక్కువ మందం ఉంటాయి. అలా కాకుండా మనం పాలిథిన్ కవర్లు తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే అవి చాలా తక్కువ మందంతో ఉంటాయి. మనం ఏం చేస్తామో తీసుకుంటాము, బయట పాడేస్తూ ఉంటాం. అలా పాడేయకుండా ఇవన్నీ మనం అన్నీ ఒక కవర్లో పెట్టి, మనకి ఎలాగో మీకు అందరికీ డస్ట్బిన్లు ఇచ్చారన్నారు, ఒకవేళ ఇవ్వకపోతే మన ఇంట్లో ఉన్న సంచిలో ఏవో ఒకటి, ఆ సిమెంట్ సంచులు ఉంటాయి, యూరియా సంచులు ఉంటాయి, ఇలాంటి వాటిలో వాటిని అన్నీ పోగేసి వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళు చెత్త నుండి సంపదని సృష్టిస్తారు. ఇలాంటి చెత్త ఇదంతా కూడా ఈ ప్లాస్టిక్ అంతా ఏమవుతుందంటే మనకి జకార్తా అనే దేశంలో అయితే అక్కడ ఏం చేస్తున్నారంటే వాటితో